ఇక మీ అందరు చెప్తున్నారు మొత్తానికి మన Harsha కూడా దొరికిపోయింది ఒక పిల్లతోటి.
బిర్యానీ శబాష్.
ఆడపిల్ల వచ్చాడు. ఎంత ఎంతవరకు నీ పేరు ఖరాబ్ అవుతుంది, నీ పేరు ఖరాబ్ అవుతుందా?
అన్నా నేను పర్సనల్ గా మాట్లాడతా. అరే దొరికిపోయిండు.
నీ పేరు ఖరాబ్ నాకు బాధ.
నువ్వు బండి
అరే ఏమైంది?
ఒక్క నిమిషం రా, ఆగురా, ఒక్క నిమిషం ఆగురా,
బబ్బు పోనీరా మనోడే అట్లా
నువ్వు వీడియో పెడతాం, నువ్వేమేం చేసుకో.
ఏ వీడియో వద్దు, వీడియో వద్దు, వీడియో.
అరే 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 అన్న దొరికిపోయినా, Harsha కూడా దొరికిపోయినా. అరే ఆగరా రెండు నిమిషాలు. ఇప్పుడు ఏమైందంటే ఇమ్రాన్ అయితే తింటలేడు, Harsha కూడా పిల్లతో అయితే ఎన్నో కూర్చున్నాడు పద్మనాభ నగర్లో. మా ఫ్రెండ్ అయితే ఇప్పుడే ఫోన్ చేసిండు. ఒకసారి మీ అందరం కూడా కాల్ చేసి చూడండి. అరే ఇట్లా పోతావు Harsha భాయ్, ఆఖరికి నువ్వు కూడా చి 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 చి.
ఆ ఎదవలకే ఎదవ పనికి మాలిన చవట తాగు.
అరే సన్నీ
ఆ చెప్పురా.
ఓవరా ఏడుర్రా?
ఇది మన పక్కన పెట్రోల్ పక్క గలీలో ఒకటి కేఎస్ దర్బార్ అని ఉంటుంది చూడు.
ఉందా పక్కుందా పిల్లుందా పక్క?
ఆ పిల్లనే పిల్లనే ఉంది పక్క.
ఏం చేస్తున్నారు?
బయటనే ఉంది బౌన్స్.
ఏం చేస్తున్నారు?
ఏమో మాట్లాడుతూ సీరియస్ గా వీడియో కూడా పెట్టా, సీరియస్ గా ఏమో మాట్లాడుతాడు.
ఏమా వీడియో కూడా పంపించిండు నాకు.
ఆ పంపించు.
ఏడా పద్మారావు నగర్ పెట్రోల్ బంక్ అన్నా?
పెట్రోల్ పంప్ పక్క గల్లి ఉందా? లెఫ్ట్ సైడ్ వస్తుంటే లెఫ్ట్ సైడ్ లో క్వీన్స్ దర్బార్ అని ఉంటుంది ఒకటి.
అరే నువ్వు పక్కకుంట్రా, నువ్వు లెఫ్ట్ సైడ్ పక్క కాదు, నేను వీళ్ళందరినీ పట్టుకొని నేను వస్తా, వీడియో తీసా
సరే సరే రా.
వస్తా. నడు నడు కింద వాళ్ళందరినీ పిలువు. అరే హారిక అరే ఇట్లా దొరికిపోతా Harsha కాకా, నేను వేసుకుంటా పో. నన్ను అయితే ఒక రేంజ్లో ఇచ్చారు వీడియోలో. అందరు రారు, మీ అందరికి శుభవార్త చెప్పాలి. జల్లి జల్లి రారు, బయటకు రా, రా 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 నువ్వు రాలేవు, మంచి శుభవార్త దొరికింది మీ అందరూ.
ఏమైంది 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 ఏమైంది? దావా తీస్తుండు, దావా తీస్తుండు.
జల్లి రా, జల్లి రా. ఇక మీ అందరు చెప్తున్నారు మొత్తానికి మన Harsha కూడా దొరికిపోయింది ఒక పిల్లతోటి.
బిర్యానీ శబాష్.
ఇగో ఫోటోలు పంపించింది. ఇగో ఎవరినే
ఏమైంది ఏమైంది?
Harsha ఇంకా పక్కన పక్కన
పక్కన ఎవరో తెలియదు, ఈ పిల్ల ముఖం జర బ్లర్.
ఏ ఆమె అబ్బాయి ఉండొచ్చు.
అరే అందరు నీ లేకుంటారా?
ఏ మా Harsha అట్లా ఏమైందంటే
నడు నడు. అరే ఇగో అవురా, నాకు ఇప్పుడే ఫోన్ వచ్చింది, సన్నిగాడే చెప్పిండు.
Harsha ఇంకొక ఆమెతో దొరికిందండి ఇప్పుడు.
నిజంగా నాయన దా బండ్లు తీరు చెప్తానండి.
అయ్యో ఇమ్రాన్ లేడని చెప్పి మంచిగా తిరుగుతున్నట్టు ఆయన పిల్లని తెచ్చుకొని. అరే ఇంత గలీజా, అమ్మ నేను కూడా పోలే ఎప్పుడు ఎవరితోటి.
ఏ జల్దిరా మళ్ళా వెళ్ళిపోతా.
అరే ఎక్కువ బండి ఎక్కురి
చూసేదాకా మనం మాట్లాడద్దు, పోయి చూసి మాట్లాడదు.
చూసినాక మాట్లాడతాం మళ్ళా. ఆడ మావాడు కరెక్ట్ చెప్తాడు ఏదైనా, నా కోడలు పంపించాడు ఇప్పుడు.
దా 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 జల్దిరా దా.
ఇంత గలీజా ఎక్కువ ఎక్కువ
సోనం సోనం వరుణ్ సోనం దా.
అమ్మా మంచి మంచి దొరికారు, నువ్వు దొరుకుతావు అనుకోలే, అలా దొరికిపోయావు ఆఖరికి.
వచ్చి
జల్లి నడుర్రా మీరు. అరే నన్ను ఎంత ఎంత చేసినా అట్లా వేయాలా మీరు వస్తే
ఏడా ఏడా
నా చూపిస్తా. ఏ రైట్ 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 రైట్
మెల్ల మెల్ల ఆయన దొరుకుడేమో, నువ్వు కింద పడేటట్టున్నావు.
ఏహే మిమ్మల్ని పడేస్తా, నేను పడతాను.
పోయాను మెల్లవో దొరికితే దొరికింది ఎటు కూడా అయినా కానీ
ఏ మెల్లవా దొరికితే ఎటు పోడు. ఆగు. ఎంత మందికి న్యాయం అసలు? ఏడికి పోయినా ఇట్లా దొరకబట్టాడు, చాలా తప్పు ఇది.
ఏం కాదు నాది
మాకంటూ ఒక లైఫ్ ఉంటది, ఫ్రెండ్స్ ఉంటారు.
ఒక ప్రైవేట్ స్పేస్ ఉంటది, ఆ అట్లా తిరగని అలా ఓ ఏడికి
మొత్తానికి అయిపోయాడు అనుకో నాది. అలా
నువ్వు ఎంత మందితో దొరుకుతావు, రోజు ఒకరితో దొరుకుతావు, నిన్ను దోలాడితే తెలుసా?
లేదు.
నాకు ఇంట్రెస్ట్ వస్తుంది ఇట్లా, నాకు జోలాడుతుంటే ఇంట్రెస్ట్ వస్తుంది నాకు మొత్తానికి.
ఆ
వస్తుంది నీకు ఫుల్ ఎక్సైట్మెంట్ ఉంది, నాకు అర్థమవుతుంది.
ఎక్సైట్మెంట్ వచ్చిందే. మెల్లవరు రా, మెల్లవరు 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 మెల్లవరు. ఇదే గలీలా ఇదే గలీలా ఇదే గలీలా. ఆడేడి మా వాడు. అయ్యో అరే ఆడున్నాడు చూడు, సన్నీ ఆడు సన్నీ ఆడు ఆడున్నాడు.
ఏడవయ్యా ఈయన మన పొరం
మెల్లగా మెల్లగా మెల్లగా. ఇదేంది ఇల్లు లెక్కుంది?
ఇంట్లో అయితే కనిపించాడు కదా, ఇంట్లో అయితే కనిపించాడని చెప్పేసి వచ్చింది.
బ్యూటీ పార్లర్ ఇది.
సౌండ్ చేయకూడదు, సౌండ్ చేయకూడదు.
వనజశ్రీ బ్యూటిషియన్.
ఏ లోపల అది ఉంది, లోపల ఇంకోటి ఉంది.
బ్యూటిషియన్ కాదది లోపల.
అరే నువ్వు ఒక్కని రారా నాకు.
నువ్వు మెల్లగా చూస్తావు, అందరు వద్దు, అందరు వద్దు.
మెల్ల మెల్ల మెల్ల.
నేను వీడికి ఎందుకు వచ్చినా, నువ్వు ఎవరితో వచ్చినా?
నేను ఇటు పోతున్నా, ఏంది బండి కనిపిస్తున్నా.
ఉన్నాడా అర లోపల?
ఉన్నాడు ఉన్నాడు అంటే ఇది పట్టుకో.
ఈయన కూడా ఒక పిల్లతో వచ్చిందంట.
నువ్వు పోరా బాబు, నువ్వు నువ్వు.
నేను నేను చూస్తాను, నేను చూస్తా. ఫస్ట్ ఆగురి.
ఆహా ఏం చేస్తున్నావు?
ఏమని ఎక్కడ ఇమోరు నువ్వోరు
జాన్ జిగర్ జాన్ జిగర్ ఆవ్ మేరే జాన్ నీ పంట.
గలీజ్ అనిపిస్తుంది.
అరే నీకు తెలియని విషయం ఆమె నీకెట్లా పరిచయం బాబా?
దొరికిపోయిండు దొంగ దొరికిపోయిండు. ముఖం చూపిట్రా.
అరే అరే ఒక్క నిమిషం బబ్బు.
గంగు వాళ్ళ ఫ్రెండ్ అంటామే,
నేను చెప్పేది నాకు.
అవునా, నీకెట్లా పరిచయం?
నీకు ప్రతి ఒక్కరు ఫ్రెండా?
చీ
అరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అర్థం ఇగో ఇగో ఒక్క నిమిషం, సీరియస్ అయితే ఫ్యామిలీస్ లో తెలుస్తుంది, అర్థం చేసుకో.
అరే నాకు తెలుసురా అయ్యా, నీకు ఎట్లా పరిచయం ఇది? నువ్వేం చేస్తున్నావు నువ్వేం చేస్తున్నావు ఇలా?
ఫ్యామిలీ ఎందుకు ఎందుకు తిరిగినావు? కాదు, వేరే వాళ్ళు తెలిస్తే నువ్వు ఎట్లా వస్తావు?
ఆమె ఎవరు? నీకేమైతుంది
మరీ అంత గట్టిగా అడిగితే ఏం చెప్తాం?
చెప్పు, ఎందుకు వచ్చినావు?
ఏ ఎందుకు వచ్చినావు నువ్వు వీడికి?
మాటలు వస్తలే.
ఏం ఆర్డర్ చేసుకున్నారు? అమ్మా మంచిగా సెటప్ చేసినావు కాకా.
ఒక్క నిమిషం Gangu, మజాక్
లగ్జరీ
దగ్గర ఆమెను చూపి, ఆమెను చూపి.
అర్థం చేసుకో. వద్దు వద్దు, అరే బాబు జర్రా బై, ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్ అర్థం చేసుకో.
ముఖం చూపిదా జరా.
అనిల్ అనిల్ ఇంట్లో తెలుసా,
అట్లా గలీజ్ అనిపిస్తుంది. గంగుకు తెలిసినంత తిరుగుతున్నావు.
మేము వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాం, వేరే
ఇట్రా ఇట్రా ముఖం చూపిదా.
ఆయన తెలిసిన వాళ్ళని ఎందుకు కలిసినావు?
ప్రాబ్లమ్స్ ఉన్నాం, అర్థం చేసుకో.
ఆమె నీకు చెప్పకుండా వచ్చింది Gangu.
నాకు ఆమె మొన్న మొన్న తెలుసు గంగుకి, నాకు ఎప్పటి నుంచో తెలుసు ఆమె.
అవునా,
ఏమో బాయ్, నాకు అవసరం లేదు.
అయిపోయింది. నీకే మోసం చేస్తున్నా ఆయన పక్కన.
ఏ నాకెందుకు మోసం అయితే నాకు అసలుకి
నీకు తెలిసినామే Gangu,
ఒక్క నిమిషం, అరే బాబు ప్లీజ్ ఒక్క నిమిషం, నేను చెప్పేది
ఆయన తెలుసంట ఆమె.
నాకు నాకు ఎప్పటి నుంచో తెలుసా.
సరే సరే వదిలే, ఇది వదిలే, నీకు తెలుసు కదా నువ్వు ఎందుకు వచ్చినావు ఇడిగే పో ఖాళీ.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అరే పర్సనల్ లైఫ్ ఉండదా తిరగద్దా తిరగద్దా పర్సనల్ లైఫ్ చెప్పకుంటే
పర్సనల్ ఇక్కడ పర్సనల్ మాకు చెప్పకుండా ఏం పర్సనల్?
అన్న లే అన్న లేకపోతే నువ్వు ఇట్లా తిరుగుతావా?
అన్న
అన్న
ఎంత తప్పు ఇది, ఎంత తప్పు ఒక మోర్చి
పై లుక్స్ చూసి వేసుకున్న డ్రెస్ చూసి మనిషిని వెయ్యరాదు అంచనా.
ప్లీజ్ అర్థం చేసుకో.
అమ్మ ముఖం చూపి, ఆమె ముఖం చూపి నువ్వు.
అన్న ఇంత మాత్రాన గవర్తో నువ్వు ఇట్లా వస్తావు బయటికి తిరగడానికి?
ఒక్క నిమిషం ఇట్లా వద్దు చూపే ఆమె చూపి.
మనకు అబద్ధం చెప్పిండ్రు అక్క.
ముఖం చూపిర్రి, ముఖం చూపిర్రి.
అరే అరే వద్దురా, అరే బాబు ప్లీజ్ బాబు బాబు
నన్ను వదిలై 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 ఎవరా మనకి కస్టడీ.
అర్థం చేసుకో, తెలియకుండా మేము
తెలవాలా తెలవాలా తెలవాలా
తెలియాలా, ఫ్యామిలీకి తెలియాలా, ఇమ్రాన్కి తెలియాలా, పబ్లిక్ అంతా తెలియాలా.
అరే వద్దు అన్న, నేను అన్నకు ఫోన్ చేస్తా, అన్నకు ఫోన్ చేస్తా, నేను అన్నకు ఫోన్ చేస్తా, నేను అన్నకు
మంచోడు మంచోడు అనుకుంటున్నావు అన్న మృగం ఉంది, మృగం.
అన్నకి వీడియో వస్తాడు, అన్న వీడియో వస్తాడు.
చెప్తా, అన్నకు చెప్తా, నేను అన్నకు చెప్తా. మీరు మజా చేయకండి, ఒక్క నిమిషం
వీడియో కాల్ చేయగంగు,
అన్న అట్లాంటి వీడియోలు ఎన్నో తీసింది
అర్థం చేసుకో Gangu, అర్థం చేసుకో.
మంచోడు మంచోడి బాబు
ఇమ్రాన్ video call, ఇమ్రాన్ video call, video call, video call.
ఒక్క నిమిషం, అరే అరే నేను చెప్తా అన్నకి వీడియో కాల్ నేను అన్నకు చెప్పుకుంటా, అన్నకు చెప్పుకుంటా ప్లీజ్.
ఆ వీడియో ఉన్నది. అరే కట్ చేయరా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను ఒక్క నిమిషం
వీడియో కట్ చెయ్యరు, వీడియో కట్ చేయరు.
భాయ్.
స్పందన ఇగో మా ఇంట్లో
ఇగో
ఆమె ముఖం చూపించారు.
తెలియదు, మా ఇంట్లో తెలియదు, అర్థం చేసుకోండి ప్లీజ్.
నువ్వు నన్ను కొట్టినా పర్లేదు, తిట్టినా పర్లేదు, ఇవాళ ఇమ్రాన్ వీడియో కాల్.
అర్థం చాలా బాగా, ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్.
సిగ్గనిపిస్తలే నీకు?
సిగ్గెందుకు పది మందితో తిరగాల, నేను ఒక్క దాంతోనే తిరుగుతున్నా, ఒక్క దాంతోనే ఉన్నా.
ఏ ఎందుకు చెప్పకుండా అబద్ధాలు
ఏ
ఈడో పెద్ద ఎదవా, ఈ మ్యాటర్ నాకు మాత్రం తెలుసు. ఈడు గురించి చెప్పి చెప్పి నాలుగంత.
ఇంకో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను చెప్తా అనిల్, ఒక్క నిమిషం బంద్ చేయి,
అది కూడా బౌన్స్ తీసుకొని వచ్చినావు.
ఇమ్రాన్ వీడియో కాల్ ఉన్నావు, వీడియో కాల్, వీడియో కాల్.
మా ఇంట్లో. అరే ఒక్క నిమిషం అన్నా, అన్నా ప్లీజ్.
దొరికిండు.
అరే నేను చెప్తా అన్నా, అన్నా అన్నా ఒక్క నిమిషం అన్నా, అన్నా కొంచెం ఒక్కసారి చెప్పన్నా ప్లీజ్ అన్నా,
అన్నా ఇగో ఇక్కడ దొరికిపోయాడు ఒక పిల్లతో వచ్చింది. ఇగో Harsha
ఏంది చెప్పేది?
అన్నా ఒక్క నిమిషం మీరు పోండి ప్లీజ్.
ముఖం చూపి అన్న, ఆమె
హలో
అనిల్ అనిల్ ప్లీజ్ అనిల్ అన్నా,
ముఖం చూడే
మాట్లాడు.
అన్నా ఒక్కసారి అన్నా, నేను నీతో మాట్లాడతా, పర్సనల్ గా మాట్లాడతాను అన్నా, కొంచెం అన్నా ప్లీజ్ అన్నా.
పర్సనల్ వద్దు బాయ్, ఇగో ఇట్లా పిల్లతో వచ్చింది, నేను ఆడపిల్లతోటి ఆడపిల్లతో వచ్చి ఎంత ఎంతవరకు నీ పేరు ఖరాబ్ అవుతుంది.
అరే మా ఇంట్లో తెలియదు, అర్థం చేసుకో. అరే అన్నా అన్నా నేను పర్సనల్ మాట్లాడతా.
నీ పేరు ఖరాబ్ అవుతుందా?
అరే
నా నీ పేరు ఖరాబ్.
దొరికిపోయిండు.
స్పందన స్పందన, అరే అర్థం చేసుకో ప్లీజ్, దండం పెడతా ఇంకో
అన్న మాట్లాడతాడు అన్న, అన్న మాట్లాడు,
మాట్లాడు అన్న దగ్గర మాట్లాడు, అన్నతో మాట్లాడు,
మేము బాధలు ఉన్నాం
అన్న మాట్లాడాలా?
మాట్లాడు చెప్పు.
అన్నా. అన్నా అన్నా నేను పర్సనల్ గా మాట్లాడతానా మీతో, ప్లీజ్ అన్నా.
ఏం పర్సనల్ లేనా?
అరే ప్లీజ్ రా, దండం పెడతారా.
అన్న మాట్లాడతాడా? అన్న ఏం మాట్లాడతావు?
అరే అన్నా అన్నా ప్లీజ్ అన్న, అన్నా నేను చెప్తానా నీకు, ఆ ప్రాబ్లం నీకే చెప్దాం అనుకున్నాం అన్న, ప్లీజ్ అన్న. అన్నా మాకుంది వేరేది ఉంది ప్రాబ్లం, ప్లీజ్ అన్నా.
ఏం ప్రాబ్లం? పైసా నీకు? నేను పైసానా?
వీడియో కట్ చేయమని చెప్పన్నా ప్లీజ్ అన్న.
అరే
అన్నా అన్నా
అవుతున్నాయి
ఇమ్రాన్ అయ్యో, నువ్వు చెప్పినా నేనైతే తినట్లేదు ఇలా.
అన్నా అన్నా
నాకు మంచి మంచి వీడియోలు మా బాబు గారి నుంచి
అరే అరే
అన్న గోవాలు ఎంత చేస్తాయి, నీడింత చేస్తుండు.
ఒక్క నిమిషం, నేను చెప్పేది నేను చెప్పేది నేను చెప్ప ఒక్క నిమిషం నేను చెప్ నేను చెప్పేది
వీడియోలో చెప్పు, వీడియోలో చెప్పు.
బయటికి రా ఫస్ట్, బయటికి రా, బయట మాట్లాడు.
వీడియో వద్దు, వీడియో అసలు పోస్టింగ్ వద్దు ప్లీజ్.
అయితే
కాలు మొక్తా ప్లీజ్, వీడియో పోస్టింగ్ వద్దు అనిల్ బంద్
వీడియో పోస్ట్ అవుతుంది, కాలు మొక్కురా.
వీడొద్దు, బయట పోయి మాట్లాడుకో.
బరాబర్ క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పాలా?
నేను చెప్తా నేను చెప్తా వీడియో బంద్ చేయి, నేను చెప్తా నేను చెప్తా.
అరే అరే ఇగో బయటికి రా, బయటికి పంపుతా, బయటికి రా, వెళ్ళిపో.
సరే వీడియో బంద్ చేయి. బయటికి బయట
అరే తీసానే ఉంది ఇంకా.
ఏ తీయడు తీయడు.
పేరు చెప్పు.
మౌనిక అవును.
మౌనికనా?
అరే బంద్ చేయ అనిల్.
ఆమె పేరు మౌనిక అంట.
ఏందాక నీకు చెప్తే కూడా ఇంత గలీజ్ చేస్తున్నాక నువ్వు. అరే
ఒకటి రెండు తర్వాత కానీ ఆమెను చూపి నాడు ఒకటి రెండు తర్వాత.
ఏ జరుగును. అరే ఇంకో ఇంట్లో తెలియని సిచ్యువేషన్స్ కొన్ని ఉన్నాయి, అర్థం చేసుకో. మేము బాధలకు వచ్చినాము, మేము పర్సనల్ గా మాట్లాడుతున్నాము, ప్లీజ్.
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
నువ్వు బంద్ చేయి, బంద్ చేయి. అరే బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి ప్లీజ్.
ఎందుకు బంద్ చేస్తాం బాయ్? ఎందుకు బంద్ చేస్తాం? మేము మాకు చేసినప్పుడు మేము దొరకలే, అందరు దొరకబట్టి నువ్వు దొరకబట్ట.
అరే నేను పది పది మంది తిరిగి దొరకలే.
ఏ నడు నడు.
బంద్ చేసే, నువ్వు బంద్ చేయి.
ఇక్కడ మాట్లాడాలి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అరే
ఏ ఒక మనిషిని అంత ఒక మనిషిని అంత ఇబ్బంది పెట్టొద్దు పాపం.
పరిశాన్లు ఉండరు, నడు.
అరే ప్లీజ్ ప్లీజ్ రా బాబు, అరే నీకు అంతా చేస్తా కదరా, అరే ప్లీజ్ రా వద్దు.
మాట్లాడం.
Gangu ఇంకో నేను చెప్తున్నా అర్థం చేసుకోండి, మస్తు ప్రాబ్లమ్స్ ఉన్నాం, అది మాట్లాడనీకి వచ్చినాం మేము.
ఎక్కు బండకు. ఇగో
చెప్పకుండా
ఆమెను పంపించండి, నేను వస్తా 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 ప్లీజ్.
బట్ ఏ Harsha, నేను మాట్లాడతా నేను మాట్లాడతాను అడగద్దు.
ఆమెను చూపెట్టు.
నువ్వు రా Harsha, నువ్వు గాయపడతావు, నువ్వు బండెక్కు.
అయితే మేము స్కూల్ కాడికి వచ్చినాము. ఇప్పుడు పరిస్థితి ఏందో చూస్తే, సారీ పరిస్థితి ఏందో అడుగుదాం రారు.
ఒక్క నిమిషం Gangu, ఒక్క నిమిషం రా, ఆగురా, ఒక్క
ఏమైంది?
ఆయన ఇగో ఆయన కూడా
నిమిషం ఆగురా. పెట్టకండి వీడియో పెట్టకండి, మీకు దండం పెడతా ప్లీజ్, వీడియో పెట్టకండి.
అరే ఇవాడు చెప్తాడు
ఫస్ట్ చెప్పు, చెప్పినాక
పరువు బాధ్యతలు వద్దు
అరే దండం పెడతారా భయ్ ప్లీజ్ రా. ఇంకో మీరు రమ్మన్నారు, వచ్చినాం, మీటి దాకా వచ్చినాం. ఆమెను అసలు నేను బయటికి కూడా తీసుకురాను.
అవో
రా మేము ఉన్నాం.
సరే భయ్, మీరు గమనుండ్రి. ఈడ లైన్లో నిల్చోరి.
ప్లీజ్ రా అక్క ఇంకో ప్లీజ్ అర్థం చేసుకో స్పందన.
లైన్లో నిల్చోరి.
ఇగో ఆగురా, నేను చెప్పను ఇది.
నీ బరువు బాధ్యతలు చెప్పు. చెప్పు. ఆ మోరు
నీకేమైతది?
వదిలేయ్ Gangu.
చెల్లి అవుతుందా?
నేను ప- అరే నేను అరే నేను ఎంత పని చేస్తారా?
అక్క అమ్మ అవుతుందా?
అరే నాకు నా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు
పిన్ని అవుతుందా? అత్త అవుతుందా? ఏమైతుంది?
నాకు పర్సనల్ రా భయ్, అర్థం చేసుకో. అరే Gangu ఉండద్దా?
ఎంతసేపు?
ఏ నాకు లేరు భయ్.
ఇంగో, అర్థం చేసుకో.
నాకు లేరు
మా ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేము అందుకు వచ్చినాం వీడికి.
ఇమ్రాన్ అన్న మాట్లాడతాడు.
ఇమ్రాన్ అన్న దగ్గరికి వస్తున్నాం, ఆ రోజు మాట్లాడదాం, ఆ రోజు మాట్లాడదాం.
బాక్సర్ Harsha అనేటి దొరికిపోయిండు ఒక అమ్మాయి తోటి.
Gangu ప్లీజ్ Gangu.
దొరికిపోయింది అనమాట.
బూమింగ్ దొరికిపోయిండు అనమాట.
అరే మీరు ఎంత మజా కడతారు నాతో, ఆడండి రా ప్లీజ్. కానీ ఇంకో ఈమెను పంపించేయండి, ఈ- ఈమెను ఒక్కదాన్ని కట్ చేయండి, నాతో ఎంత మజా కడండి.
అబ్బా పిండేశారు, ఎంత గ్రిప్పు.
నేను మాట్లాడతా పర్సనల్ గా మీతో, ఈమెను ఒక్క అరే మా పర్సనల్ రా భయ్.
నాకు దొరికిపోయారు మీరు ఇవాళ.
అవును, దొరికిపోయినాము, దొరికిపోయినాము. ఇప్పుడు ఏం చేయాలి? అరే అరే నువ్వు జరగరా బే, చేయలేకు.
సరే
స్పందన ఆగు. ఇంగో, ఇంగో, ఒక్క నిమిషం అడగండి, ఏం కావాలి?
ఏమైంది? ఏం కావాలా? నాకేం కావాలా?
ఒక్క నిమిషం చెప్తున్నా, తిరగద్దా?
నాకేం కావాలా?
పర్సనల్ లైఫ్ ఉండదా?
లేదా పర్సనల్
ఏం చెప్పాలా? ఏం చెప్పాలా? నాకు పర్సనల్ లైఫ్ ఉండదా?
ఉంది.
పర్సనల్ లైఫ్ ఉండదా? తిరగద్దా? నా లైఫ్ లో ఒక అమ్మాయిలు ఉండద్దా?
ఉండదు. నీ దృష్టిలో పర్సనల్ లైఫ్ అంటే
ఒక్కటంటుండ చిన్ని మంది ఉండదు.
ఎంత మంది ఉన్నారు? నువ్వు పేర్లు చెప్పు.
చాలా మంది ఉన్నాయి.
నీ దృష్టిలో పర్సనల్ లైఫ్ అంటే
భూమిక, జానిక, జానవిక.
Gangu ఈమెతో మాట్లాడు Gangu, మీ ఫ్రెండ్ నీకు అనిపిస్తలేదా?
Gangu ఫ్రెండ్ అని నాకు తెలుసు.
అయినా ఎట్లా
నాకేం అవసరం భయ్?
కాదు, Gangu ఫ్రెండ్ అని నాకు తెలుసు, కానీ మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మా మేము అంటే మేము కొంచెం అట్లా కాదు.
ఓ సారీ, రిలేషన్ ఉన్నప్పుడు
ప్లీజ్ వీడియో పెట్ట
ఏ వీడియో పెట్టొద్దు. ఏ వీడియో ఇట్లాంటి వీడియో పెట్టొద్దు, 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 పట్టుకోవద్దు, వీడియో పెట్టొద్దు.
ఇది తప్పు. ఏంటిది? మీరు కన్ఫ్యూజ్ చేస్తారు, అలాగే చెప్పొద్దు, ఇది తప్పు.
దండం పెడతా. నువ్వు ఉంటే సినిమా సినిమా చేస్తావు, చెప్పేది
ఇప్పుడు అయితే వాళ్ళ దొరికిపోయింది, పోయింది, ఇజ్జత్ పోయింది, నడురా.
ఇజ్జత్ ఎందుకు? అరే,
పెద్దోళ్ళు ఉండరు, చిన్నోళ్ళు
ఇంకో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వచ్చినా కూడా ఏం చేయలేడు
నేను అన్నతో మాట్లాడతాను, నేను అన్నతో మాట్లాడతాను, అన్నతో
లేరు, ఎవరు లేరు, దొరకబట్టిన Harsha బాయ్ని దొరకబట్టిన అంటే అట్లా సినిమా
అనుకుంటే ఒక పిల్లతోటి
ఆ పిల్లతో మాట్లాడతాను.
కొనుర్రి, ఎందుకో
చేయలేట్లు
మాట్లాడతానా?
బాబు అరే నేను ఇప్పటివరకు మని ఒక ఫోటో కూడా ది- దిగకుండా అంత ప్రైవేట్ గా ఉండేరా మేము.
ఆ తర్వాత తర్వాత ఏంటి? కోట అన్నా ఈ మూమెంట్ చూడన్నా.
అసలు మీకు ఎట్లా తెలిసింది?
ఆ, వాడు చెప్పిండు. ఇటు రారా, ఏం చేస్తున్నారు వీళ్ళు?
బండి కనిపించింది అందుకు ఆయన కానీ లోపల ఆయన
డాన్సింగ్.
ఇంకో మేము నువ్వు జోక్ వేస్తే జోక్ తీసుకునే సిచ్యువేషన్ లో లేము, అంత టెన్షన్ లో పెట్టి మమ్మల్ని.
బరువు బాధలు వద్దన్నట్టు చేస్తున్నారు.
చూడు రే, ఎంత మంది తిరుగుతానైనా చెప్పాలా పేర్లు?
ఎంతమందితో తిరిగినా?
బబ్బు పోనీరా మనోడే.
నువ్వు వీడియో పెడతాం, నువ్వేమేం చేసుకో.
ఏ, వీడియో వద్దు, వీడియో వద్దు, వీడియో
ఏ Harsha, మీ పిల్లల్ని తీసుకోవద్దు.
ఒక్క నిమిషం స్పందన, ఒక్క నిమిషం మాట్లాడు. అసలు ఏం కాదు, చెప్తా చెప్తా వీడియో పెట్టు.
ఇది ఎట్లా ఎంతవరకు కరెక్ట్ పోయి ఆడపిల్లని చేసుకొని తిరుగుడు ఎంతవరకు కరెక్ట్?
అరే ఇగో వీడియో పెట్టు. అని నేను ఏమంటాను,
ఏం చేస్తావు ఏం చేస్తావు? అరే ఆగు, ఆగు, ఏయ్.
పట్టుకో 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 పట్టుకో.
పండు, ఒక్క నిమిషం. అందరికి చెప్పు, అందరు లైట్. నేను చెప్తా, నేను చెప్తా, అందరికి చెప్తా. నువ్వు వీడియో వద్దు, నేను అందరికి చెప్తా, అందరికి చెప్తా.
అయితే ఎప్పటట్లేడు అరా, ఏమైతుంది అన్నా నీకు చెప్పు, తీసుకో.
ఆమెను చూపించకండి, నేను మాట్లాడుతాను.
వీడియో ఫేస్ బ్లర్ చేస్తాం.
సరే.
ఫేస్ బ్లర్ చేస్తాం భయ్.
నీకోసం నీకోసం సరే చెప్పు చెప్పు, ఆమె కూడా మాట్లాడమను. ఏమైతుందా ఆమె నీకు? ఏమైతుంది చెప్పు. చెల్లి అవుతుందా?
ఎట్లా పరిచయం?
అక్క అవుతుందా?
అక్క అయితే చెల్లి అయితే ఇంతెందుకు భయపడతా?
పిన్ని అవుతుందా?
అక్క అయితే చెల్లి అయితే.
చెప్పు, అమ్మమ్మ అవుతుందా?
ఓరి మీ దుంపల్లో మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఏదో ఉండొచ్చు, ఇది పర్సనల్ కాదు.
నీ పేరు చెప్పకమ్మ అందరికి. అరే నువ్వే
చెప్పు చెప్పు చెప్పు, ఏమైతే చెప్పు, మంచిగా చెప్పు.
మేము ఫ్యూచర్ లో మేము కొన్ని కమిట్మెంట్స్ తో ఉన్నాము. ప్లీజ్, అందుకే నేను ఏ రోజు ఒక ఫోటో
లవరా చెప్పు మరి, లవరా?
లవర్ కంటే ఎక్కువ.
అంటే ఇలా పెళ్ళమా?
కొంచెం తక్కువ.
అంటే మమ్మ డాడీయా?
అమ్మమ్మ నాన్న అయినా స్పందన అవుతుందా నీకు?
తాతవా?
దండం పెడతా.
ఒరే, నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
నాకు అర్థం
కాదు, నువ్వు వేరే దొరికితే ఎట్లా చేస్తావు చెప్పు.
మీరు అందరు కరెక్ట్ పట్టిర్రు అసలు.
ఏంది కథ, ఏంది ఓ పాప ఏమైతుంది నీకు ఈడ?
బబ్బు దొరికితే నేను దొరికితే ఎట్లా చేస్తావు?
ఏ పాప కాదమే.
అరే అడుగుతున్నా ఏమైతావు అని. ఏమైతుంది ఆ, ఏమైతుంది?
నువ్వు చెప్పాలి, మేము వాయిస్ విందాం.
మాకు మాకు పర్సనల్స్ ఉంటాయి.
పర్సనల్ ఉన్నాయి కదా, ఇట్లా చెయ్యదు మరి. ఆమె అప్పటికి భయపడుతూనే ఉంది. మేము ఇంగో ఒకటి చెప్తా, ఒకటి చెప్తా.
ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, మీరు ఇట్లా చేయడం చాలా తప్పు. ప్లీజ్, మాకు పర్సనల్స్ ఉంటాయి, మీకు అన్ని చెప్పాలంటే అవ్వదు కదా.
చెప్పాలా దొరికిపోయినావు.
దొరకలే. ఒక నిమిషం, ఒక నిమిషం.
ఏయ్ నువ్వు ఏమన్నా నాకు చెప్పు, నేను సాల్వ్ చేస్తాను.
నీకెందుకు చెప్తుంది?
నీకు చెప్తది.
నీకు కూడా ఎందుకు చెప్తుంది?
అరే చెప్పు.
ఏడుంటావు నువ్వు?
అరే చెప్పు, నేను సాల్వ్ చేస్తాను ప్రాబ్లం. చెప్పు చెప్పు.
రే నేను అప్పటికి మేము భయపడతానే ఉంది. అరే మీ వాళ్ళు ఇట్లా చేస్తా ఉంటారు, ఈ రోజు అన్న లేడు, ఇవన్నీ కాదు
నమ్మకం అందుకే సరే పోయి, నీకు నమ్మకం లేదా నా మీద?
ప్లానింగ్ లో నువ్వు.
నీకుందా?
ఆమెకి నీ మీద ఎందుకుంటుంది?
ఏమైతుంది నీకు?
పర్సనల్ మనిషి.
ఏం పర్సనల్ మనిషి
అంటే? నీ బాడీ
కాక పర్సనల్
బాడీ
నీ డ్రైవరా?
డ్రైవర్ ని, కుక్ ని, అన్ని నేనే.
కుక్కవా?
ఏంట్రా ఇది?
అసలు ఏంది నువ్వు ఏంది చెప్పు, ఏమైతాడు?
లవర్ అవుతాడా?
అరే ఏమైతాడు పర్సనల్ అంటే?
పర్సనల్ అంటే ఏంది?
నీకు నా గురించి ఏదో ఇక చాలా మందితో తిరిగిండు.
నేనేమేం చేస్తున్నా నేనేమేం చేస్తున్నా అన్ని చెప్తా.
నేర్పించేసిన.
నేర్పియలే నీకు. ఇవన్నీ తెలుసా? నేను ప్రతిదీ చెప్తాను. నేను ఇన్ని రోజులు మీరు ఫోన్ తీసుకుంటే భయపడేది ఈమె కోసం.
ఫోన్ ఇచ్చాడు.
మా మెసేజ్ ఓపెన్ చేయొద్దు. అరే మా మెసేజ్ ఓపెన్ చేయొద్దు.
సారీ సారీ భయ్, సారీ భయ్. అరే ఏమైంది భయ్? నేను
ఆమెతోనంటే ఎందుకు మాట్లాడుతున్నావు? ఆయన బాధపడుతున్నాడు.
సరే మొత్తానికి వీడికి అయ్యేటట్లేదు. ఇమ్రాన్ వచ్చినాక ఈయన ఏదో
నేను ఇమ్రాన్ అన్న దగ్గరికే వద్దాం అనుకున్నా, ఇమ్రాన్ అన్నతోనే మాట్లాడాలా?
ఇమ్రాన్ వచ్చినాక ఇది సాగుతూనే ఉంటది. ఆ మొగరు ఏంది మొత్తం ఇమ్రాన్ అన్న కైనా చెప్తాడు. రైటా?
అరే నేను పర్సనల్ గా చెప్తా, కానీ ఆమెను బయటికి తీసుకురాకండి ప్లీజ్.
బయటికి మేము చేస్తాం,
మేమే ప్రూఫ్.
ఏ ఏంటిది మాకేంటిది అంటున్నాను.
ఎందుకు హారిక? ఎందుకు హారిక?
నాకు అవసరం లేదా?
నంబర్ నంబర్ చెప్పంటాడేంది వీడు? స్పందన ప్లీజ్ అర్థం చేసుకో.
అంటే నెంబర్ తీసుకున్నాక అన్నతో మాట్లాడడానికి నెంబర్
ఇగో నేను ఒకటి చెప్తున్నా, నేను సీరియస్ ఎందుకున్నా అంటే ఆమె నాకు అట్లాంటి మజాగాడే మనిషి కాదు, అర్థం చేసుకోండి ప్లీజ్, అట్లా ఏడిపోయకండి.
ముఖం చూపి ఆమెను వదిలేస్తాం.
అరే మా- వాళ్ళ ఇంట్లో తెలుస్తుంది స్పందన, ఆమెకు బా-
ఏం కాదు, వీడియో పెట్టినాక తెలియదా?
పెళ్లి చేస్తే నువ్వు చేపించుకుంటావా?
నేనే- ఆయ్, నేను- నేను చేస్తాను, ఇద్దరికి పెళ్లి చేస్తాను.
ఆ, మళ్ళా? ఆ, నేను పెద్ద అమీర్ అది నేను నేను ఆమెను చేసుకోగానే ఇప్పుడు చూసుకుంటా మంచిగా. మాకు మాకు బాధలు ఉన్నాయి, అర్థం చేసుకుంటావు ఏమో.
అన్న వచ్చినాక అన్నకు చెప్దాం.
నేను అన్నకి చెప్తా, అన్నతో మాట్లాడతా, నేను అన్నతో మాట్లాడతా,
అన్న ఇప్పుడు లేడనమాట, గోవా పోయిండు. అన్న వచ్చినాక వచ్చినాక అన్న మాట్లాడుకుంటాడు.
అదే ఆమె-
ఆమె ఫేస్ ఏం కనిపించదు.
ఏం రివీల్
చేసి పెడదాం, అన్న వచ్చినాక అన్న మాట్లాడుకుంటాడు.